నటి హేమ డ్రగ్స్ వాడకంలో హేమా హేమీనే. అబద్ధాలు చెప్పటంలోనూ దిట్టగానే కనిపిస్తున్నారు. అసలు రేవ్ పార్టీకి మీనింగ్ ఏంటని సెర్చ్ చేస్తే జుగుప్సాకరమైన అర్థాలు బయటకు వస్తున్నాయి. ఇలాంటి పార్టీకి అటెండ్ అవటమే కాదు, అందులో డ్రగ్స్ తీసుకోవటం, విచ్చలవిడిగా ఎగరటం అంతా అత్యంత హేయం. ఈవెంట్కి డెబ్బై మూడు మంది పురుషులు, ముప్పై మంది అమ్మాయిలు హాజరయ్యారు. Drugs Test లో ఎనభై ఆరు మంది పాజిటివ్గా తేలారు. వారిలో హేమ కూడా ఉన్నారు. అందులో ఆవిడ మాత్రమే అబద్ధాలతో అతి చేసి అడ్డంగా బుక్కయ్యారు. వాసు బర్త్డే పార్టీ పేరుతో ఈ మిడ్ నైట్ ఈవెంట్ జరిగింది. సన్సెట్ టు సన్ రైజ్ పేరుతో రేవ్ పార్టీని నిర్వహించారు. హేమ అండ్ బ్యాచ్ కూడా ఈవెంట్కు హాజరయ్యారు. హేమ పద్దెనిమిదో తేదీనే బెంగళూరుకు వెళ్లినట్లు ఫ్లైట్ డీటెయిల్స్ ఉన్నాయి. పంతొమ్మిదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైన ఈ పార్టీ తెల్లవార్లు జరిగేటట్లు ప్లాన్ చేశారు. కానీ పోలీసులు మిడ్ నైటే వారి ఆనందానికి బ్రేకులు వేశారు. తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో రైడ్స్ నిర్వహించారు. నటి హేమతో పాటు వంద మందిని అదుపులోకి తీసుకున్నారు. బెంగళూరు పోలీసులు మాత్రం ఈ పార్టీని అత్యంత ఈజీగా వదిలేటట్టు కనపడటం లేదు. ఈ పార్టీలో ఏమేం కార్యకలాపాలు జరిగాయో తెలుసుకుంటున్నారు. డ్రగ్స్ అయినా ఇంకా ఏమైనా జరిగి ఉంటాయా అనేది వారి అనుమానం. క్రికెట్ బుకీలు కూడా హాజరయ్యారు కాబట్టి దీని వెనక బెట్టింగ్ మాఫియా సైతం ఉండే అవకాశాలు లేకపోలేదని అనుమానిస్తున్నారు.